Hi friends, welcome to my channel iView360. ఈ వీడియోలో నేను gudlavalleru కాలేజీలో పెట్టినటువంటి స్పైయింగ్ కెమెరాస్ గురించి నేను ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోతే gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో స్పైయింగ్ కెమెరాస్ పెట్టారని 3 డిఫరెంట్ స్టోరీస్ వింటా ఉన్నాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ స్పైయింగ్ కెమెరాలు ఎక్కడ ఉంటాయి, ఏ రూపంలో దొరుకుతాయి ఇవి అనే విషయము చెప్పడానికి కోసం అని చెప్పేసి అని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్ అనమాట. బాయ్స్కైనా, గర్ల్స్కైనా, పెద్దవాళ్ళకైనా, చిన్నపిల్లలకైనా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఇంపార్టెంటే. అందుకోసమని ఈ అవేర్నెస్ వీడియో నేను చేస్తున్నాను అనమాట. సరే, ఈ వీడియో ఈ స్పైయింగ్ కెమెరాస్ ఎక్కడ దొరుకుతున్నాయి అంటే అవి ఆన్లైన్లో మా అమెజాన్లో చూస్తే రకరకాల ఆన్లైన్లో ఏంటి బయట స్టోర్స్లో అయినా దొరుకుతాయేమో, మరి ఇండియాలో ఎక్కడ ఇంకా అదైతే నాకు తెలీదు స్టోర్స్లో దొరుకుతున్నాయో లేదో. కానీ ఇవి ఆన్లైన్ అమెజాన్లో అయితే చాలా రకరకాల రూపాలుగా ఇవి అమ్ముతున్నారనమాట. టెక్నాలజీ చాలా ఇంప్రూవ్ అయిపోయింది కాబట్టి దాని ప్రకారంగా ఈ స్పైయింగ్ కెమెరాస్ అనేవి మనం ఎక్కడైతే వెళ్తున్నామో బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ప్రతి ఒక్కళ్ళు మనం వెళ్ళే ప్లేస్కి ఎక్కడికైనా వెళ్తున్నాము అని అంటే ఒక అది వాష్రూమ్సే కానీ, రెస్ట్ రూమ్సే కానీ, అది ఎటువంటి రూమ్స్లోనైనా సరే, ఈవెన్ ఒక షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు డ్రెస్ చేంజ్, అది డ్రెస్ మనం సెట్ అయిందో లేదో చూసుకోవడానికి రూమ్స్లోకి పంపిస్తూ ఉంటారు డ్రెస్సింగ్. ఆ చుట్టుపక్కల ఆ రూమ్లో ఎలాంటి కెమెరాస్ ఉన్నాయి, ఏమన్నా కెమెరాస్ ఉన్నాయా అనే విషయము మనం చూసుకుంటూ ఉండాలి. కెమెరాస్ అంటే పెద్ద పెద్ద కెమెరాస్ ఏం పెట్టరు. కెమెరాస్ రూపంలో మనకు కనపడే రకంగా ఉండవు అవి. అవి ఎలా ఉంటాయి అంటే స్మాల్ ఒక జనరల్ ఒక థింగ్స్ లాగా ఉంటాయి అన్నమాట. అవి ఏ రకంగా ఉండొచ్చు అంటే డెకరేటివ్ ఐటమ్స్లో ఉండొచ్చు, క్లాక్స్లో ఉండొచ్చు. నేను కొన్ని లిస్ట్ అవుట్ చేస్తాను ఈ వీడియోలో, అవి కొన్ని చూపిస్తాను కూడా నేను అమెజాన్లో అమ్ముతున్నవి. కాబట్టి ఈ స్పైయింగ్ కెమెరాస్ అన్నవి ఇవి ఈ రూపాల్లో కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి అవి నేను చెప్తాను. ఏంటి అంటే క్లాక్స్ రూపంలో ఉంటాయి, అలా అమ్ముతున్నారు అమెజాన్లో అవి. అలాగే పెయింటింగ్స్ ఉంటాయి కదా, డెకరేటివ్ పెయింటింగ్స్ వాటిలల్లో ఉంటాయి. అలాగే ఫ్లవర్ వేజెస్లో ఉంటున్నాయి, అలాగే స్మోక్ డిటెక్టర్స్లో ఉంటున్నాయి, అలాగే ఎలక్ట్రికల్ అవుట్లెట్స్ మనం ప్లగ్గులు పెట్టుకుంటాం కదా వాటిలల్లో ఉంటాయి. అలాగే ఏసీ వెంట్స్, ఎయిర్ కండిషనర్కి వెంట్స్ ఉంటాయి కదా, స్మాల్ స్మాల్ వెంట్స్ వాటిలలో ఉంటున్నాయి. అలాగే 2-వే మిర్రర్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేస్లలో ఎలా ఉంటుందంటే మనము బయట వాళ్ళకి, మనం బయట నుండి వాళ్ళని చూడొచ్చు, మనం లోపల బయట ఉన్న వాళ్ళకి మనం లోపల ఉన్న వాళ్ళము కనపడతాం అనమాట. అలాగే 2-వే మిర్రర్స్ ఉంటాయి. వాటిల్లో కూడా వాళ్ళు హిడెన్ కెమెరాస్ పెడతారనమాట. అలాగే ప్లాంట్స్, చెట్లు ఉంటాయి కదా, చెట్లు వాటికి కూడా పెడతారు. అలాగే ఫ్లవర్ పాట్స్ ఉంటాయి కదా, పూల కుండీలు, వాటిల్లో కూడా పెడతారు. అలాగే టాయ్స్, షర్ట్ బటన్స్ ఉంటాయి కదండి, స్మాల్ స్మాల్ బటన్స్, వాటిల్లో. అలాగే డోర్ బెల్స్, అలాగే మళ్ళీ థర్మోస్టాట్స్ ఇవి ఉంటాయి కదండి, ఏసీ కండిషనర్ కంట్రోలర్స్ ఉంటాయి కదా, అవి వాటిలలో కూడా పెట్టే అవకాశం ఉంది. అలాగే పెన్స్, అలాగే వాచెస్, అలాగే కార్ కీస్ కూడా టేబుల్ మీద ఎక్కడైనా పెట్టారనుకోండి, అది మర్చిపోయినట్టుగా చేస్తారు. కాకపోతే అందులో కెమెరా ఏదో పెట్టిపోతారు. అది గమనించుకుంటా ఉండాలి. అలాగే బల్బ్స్ ఉంటాయి కదండి, బల్బ్స్ వాటిలలో కూడా ఉన్నాయి. అలాగే వాచెస్, మన హ్యాండ్ వాచెస్ ఉన్నాయి కదా, వాచెస్లో కూడా పెట్టుకుంటున్నా ఉంటాయి అన్నమాట హిడెన్ కెమెరాస్. కాబట్టి ఇన్ని నేను లిస్ట్ అవుట్ చేశాను అనమాట. ఇలాంటివి ఇవన్నీ నేను లిస్ట్ అవుట్ చేశాను. ఇలాంటి వాటిలలో కెమెరాస్ ఉండే అవకాశం ఉంది. దీనిని బట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో ఈ లిస్ట్ అవుట్ చేసిన ఐటమ్సే కాదు, కొత్త కొత్తవి కూడా ఏమన్నా ఉన్నాయేమో మార్కెట్లో అమ్ముతున్నారేమో ఆన్లైన్లో, ఇంకా మీరు చూడండి. మీరు ఉన్న ప్లేస్లో అది ఏ రకమైన అది ఏమైనా రూమ్, వాష్రూమే కానీ, బాత్రూమ్, ఇది రెస్ట్ రూమే కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఏదైనా ఒక ప్రదేశంలో ఉన్నారు అంటే ఒక వస్తువు మీరు చూసారనుకోండి, కొత్త వస్తువు, దాని గురించి మీరు దాని గురించి అది ఆ వస్తువు ఎందుకుంది, ఇది కొత్త వస్తువు కనపడింది, కొంచెం ఇది ఈ వస్తువు అనుమానాస్పదంగా ఉంది మాకు, సస్పిషియస్గా ఉంది మాకు అనేసి ఆ వస్తువు గురించి కొంచెం మీరు దాని గురించి మీరు పర్సనల్ ఇన్వెస్టిగేట్ చేయాలి అనమాట. అది ఎందుకుంది, అది ఆ వస్తువులో ఏముంది అన్న విషయం మీరు దాని గురించి మీరు కనుక్కుంటే మంచిదన్నమాట. అంతేగాని మీ ప్రైవేట్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అలాంటి వస్తువులు ఉన్నప్పుడు వాటిని ఇగ్నోర్ చేసేయటము, మీ పని మీరు చేసేసుకొని హడావుడిగా వచ్చేయడము, అలాంటి పనులు చేస్తే ఇలాగా ఎవరైనా మనకి సీక్రెట్గా మనల్ని హిడెన్ కెమెరాస్లో మనం చూసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే ఇలాంటి కొత్త కొత్త వస్తువులు మన చుట్టుప్రక్కల మనం ఉన్న రూముల్లో కానీ ఎక్కడైనా కానీ మనం వెళ్ళే ప్రదేశాల్లో ఎక్కడన్నా కొత్త వస్తువులు ఉన్నప్పుడు అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి రిపోర్ట్ చేయడము, అక్కడ పోలీసు వాళ్ళకి రిపోర్ట్ చేయడము, లేకపోతే ఇంకా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలన్నమాట. అందుకోసమని ఈ అవేర్నెస్ పెంచుదామని నేను ఈ వీడియో చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఇక ముందు అవ్వకుండా ఇలాంటి కెమెరాస్ కూడా అందరికీ అందుబాటులో లేకుండా స్పైయింగ్ కెమెరాస్ ఓన్లీ లైక్ అంటే పోలీస్ వాళ్ళు ఎవరైతే సీక్రెట్గా వర్క్ చేస్తున్నారో గవర్నమెంట్ తరపున అట్లాంటి వాళ్ళకి ఇలాంటి హై టెక్నాలజీ వాడుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే బాగుంటుంది, అందరికీ కాకుండా.
నార్మల్ పాపులేషన్కి ఇది హిడెన్ కెమెరాసు, స్పయింగ్ కెమెరాసు అందరికీ అవసరం లేదు కాబట్టి అవి గవర్నమెంట్ వాళ్ళు అలాంటి ఇది తీసుకొని వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. బాగుంటుంది. అలాగే ఇలాంటి ఇవి గవర్నమెంట్ కూడా కంట్రోల్ చేస్తుంది అని ఆశిస్తూ ఈ వీడియోని నేను ఇంతటితోటి ముగిస్తున్నాను. Thanks for watching my video. And also ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching my video. ఉంటాను. ఇంకొక వీడియోలో ఇంకొక వీడియోతో మళ్ళీ నేను మీకు కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.